హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలి, మీతో పాటు నేను కూడా. ఫస్ట్ టైం srikakulam ammayi ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు ఒక విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చాలామంది చాలా ఎంకరేజ్ చేస్తున్నారు యూట్యూబ్ ద్వారా నన్ను, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. మరి ఇంతకీ అసలు ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అనేది మీరు తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. ఒక్క youtuber అనే కాకుండా youtuber యూట్యూబ్లో ఉన్నవాళ్ళు, అలాగే యూట్యూబ్ జర్నీ చేసేవాళ్ళు అందరికీ ఇది వర్తిస్తుంది. చాలామంది ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో చాలా రీల్స్ చూస్తున్నాను నేను. చాలా అంటే చాలా promotion వీడియోస్ చేస్తుంటారు, చేస్తున్నారు కూడా. ప్రస్తుతానికి మన యూట్యూబ్ ఛానల్లో కూడాను నాకు కూడా కొన్ని promotion వీడియోస్ వచ్చాయి, చేస్తున్నాను. కానీ అది ఎలాంటిది ఏంటనేది తెలుసుకొని కానీ ఏది నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్లో చాలామంది చాలా కొన్ని కొన్ని యాప్స్ గురించి కూడా promotion చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. చాలా బెట్టింగ్ యాప్స్ అని చాలా వచ్చాయి. దానివల్ల మరి ఏంటి మనకి నష్టం, అది ప్రమోట్ చేయడం వల్ల ఏంటి నష్టం అంటే అంటే ఒక youtuber గా ఒక వ్యక్తి చెప్తున్నాడు అంటే తనకి ఎంతోమంది ఫ్యాన్స్ ఉంటారు నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్, అలాగే నన్ను సపోర్ట్ చేసిన మీ అభిమానం నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. వాళ్ళంతా ఎంత నమ్మకంతో మనం చెప్పే ప్రతి మాటని అబ్జర్వ్ చేస్తూ అలాగే అనుకరిస్తూ ఉంటారు. మీరు ఒక యాడ్ గురించి కానీ, అలాగే ఒక బెట్టింగ్ యాప్స్ గురించి కానీ, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా యాప్స్ గురించి కానీ ప్రమోట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రమోట్ చేయాలి. ఎందుకంటే దాని ఎఫెక్ట్ అనేది కొన్ని ఫ్యామిలీస్ మీద పడుతున్నాయి. అదేంటి ఈ యాప్స్ వల్ల ఫ్యామిలీస్ మీద ప్రభావం చూపడం ఏంటని మీకు కూడా డౌట్ రావచ్చు. చాలా అంటే చాలా అండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక చెప్తున్నారు ఒక విషయాన్ని అంటే దాన్ని ఎంతో కొంత నిజం ఉందని నమ్మి చాలామంది మోసపోతున్నారు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళు లబ్ధి పొందుతున్నారు ఆ యాప్స్ ద్వారా వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి ఏం నష్టం జరగదండి. కానీ ఆడేవాళ్ళు అలాగే చాలామంది నష్టపోతున్నారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా దాన్ని షేర్ చేయడం, అలాగే ఇంకొకరికి దాని ద్వారా money వస్తుందని చెప్పి దాన్ని అలా దానికి బానిసలు అయిపోయి ఒక వ్యసనం లాగా మారిపోతున్నారండి కొన్ని కొన్ని యాప్స్ ద్వారా. చాలా అంటే చాలా యాప్స్ ఉన్నాయి అలాంటివి. ఎందుకంటే నేను పేరు చెప్పదలుచుకోలేదు, మీకే తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది చేస్తున్నారు అలాంటి పనులు, మీ అందరికీ తెలుసు. కానీ కొంతమందికి అవేర్నెస్ ఇవ్వాలి మనం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అలాంటి యాప్స్ని ఎంకరేజ్ చేయకండి. అలాగే అలాంటి యాప్స్ వాడాము మేము ఇంత money సంపాదించామంటే అది సంపాదించవచ్చేమో కానీ ప్రస్తుతానికైతే సంపాదించచ్చేమో కానీ అది ఆశగా మారి తర్వాత అత్యాశగా మారి ఎంతోమంది యాప్స్ ద్వారా మనీని కోల్పోవడం, అలాగే దాని ప్రభావం ఇంట్లో వాళ్ళ మీద పడటం, ఆ ఇరిటేషన్ కానీ ఆ కోపం కానీ వాళ్ళ మీద చూపించడం, అలా మానసికంగా కానీ శారీరకంగా కానీ లేదా మన ఫైనాన్షియల్ పరంగా కానీ చాలా అంటే చాలా నష్టపోతున్నారు ఇలాంటి యాప్స్ వల్ల. దయచేసి ఇలాంటి యాప్స్ని ఎంకరేజ్ చేయకండి. ముందు చెప్పే వాళ్ళని కూడాను మనం వాడు చెప్తున్నాడంటే వాడికి ఏదో లబ్ధి లేకుండా ఆ యాప్స్ గురించి ఎవరైతే బయటికి చెప్పరు. కాబట్టి ఏదైనా యాప్స్ గురించి చెప్తున్నారు ఎవరైనా అంటే దాని గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. అంతేగాని ఏదో పిచ్చి అభిమానంతో చెప్పారు కదా ఇట్లా money వస్తుంది కదా అని చెప్పి మోసపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి ఈ ఒక్క విషయాన్ని మాత్రం, ఈ ఒక్క వీడియోని మీరు దయచేసి లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి అనర్థాలు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారని, ఈ వీడియోని మరికొంతమందికి తెలిసేలా చేస్తారని నా యొక్క చిన్న ప్రయత్నమే అనమాట. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడాను ఇలాంటి చెత్త చెత్త యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం కానీ, అలాగే మనీని కోల్పోవడం కానీ, టైం వేస్ట్, money వేస్ట్. చాలామంది promotion చేస్తున్నప్పుడు చూస్తున్నాను, చాలా డబ్బు కట్టలు ముందర వేసుకొని మీరు ఇది ఆడండి, మీరు ఇది ఆడితే నేను ఎంత సంపాదించాను, మీరు కూడా ఎంత సంపాదించవచ్చు, ఎంత మీకు వస్తుంది అని చెప్పి చాలామంది చాలా promotion వీడియోస్ చేస్తున్నారు. దానివల్ల మనం కూడా ఆ మాయలో పడిపోయి, అరే మనోడే కదా చెప్పింది, అంత డబ్బులు వస్తున్నప్పుడు నిజంగానే కదా ఈ వీడియోలో ఎంత క్యాష్ చూపిస్తున్నాడు, మనకు కూడా ఆడితే మనం అంతకన్నా ఎక్కువ సంపాదించచ్చేమో, కనీసం అంత సగమైన మనకు వస్తుందేమో అనే ఆశకి చాలామంది లోనైపోతున్నారు. దాని కారణంగా అది అలాంటి యాప్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడం, ఆడటం, అలాగే దానికి అలా బానిస అయిపోతున్నారు అనమాట. వచ్చిన జీతాలు కూడా దానికి పెట్టేసి దాంట్లో ఆడటం, బెట్టింగ్లు, మళ్ళీ రావటం, మళ్ళీ వస్తున్నాయి కదని మళ్ళీ పెట్టడం, ఇలా చాలామంది మనీని కోల్పోతున్నారు, టైంని కోల్పోతున్నారు. అలాగే ఒక్కోసారి దీనికి అడాప్ట్ అయిపోయి ఆ డబ్బులు ఏం చేసామని ఇంట్లో వాళ్ళు అడిగితే సమాధానం చెప్పలేక మానసికంగా, అలాగే ఒక్కోసారి డిప్రెషన్కి లోనైపోయి సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ఎన్నో వింటున్నాం కూడా, ఎన్నో చూస్తున్నాము. అందుకనే వీటన్నిటినీ మనం ఇక్కడితోనే అరికట్టాలి. చాలామంది చాలా రకాలుగా ఏ రకంగా కూడాను మనకి ఇట్లా promotion వీడియోస్ ఇట్లా వస్తుంటే మీరు దయచేసి ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే చాలా కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి ఇలాంటి యాప్స్ వల్ల. కాబట్టి దయచేసి అందరూ అవేర్నెస్ పాటించండి ఫ్రెండ్స్.
నేను చూశాను ప్రత్యక్షంగా చాలామంది ఇలా మోసపోయిన వాళ్ళ గురించి. మీరు కూడా అనుభవంలోకి వచ్చింటే మీరు కూడా ఎవరైనా చూసారా, లేదా మీరే ఎప్పుడైనా ఇలా డబ్బులు పోగొట్టుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దయచేసి. మీ వల్ల మరికొంతమందికి తెలుస్తుంది కదా ఇలాంటి యాప్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి, ఏ ఏది ప్రాణాంతకమైనవి అని కూడా చెప్పొచ్చు అనమాట. అంత చాలా చాలా అంటే ఇంకా చెప్పలేను మాట నోటితోని, అలాంటి చందా యాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడాను అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఎంత మీరు అభిమానించిన youtuber అయినా సరే దాని గురించి చెప్తున్నారంటే క్షుణ్ణంగా తెలుసుకోండి. దాని తర్వాత ఇలాంటి వాటి గురించి దయచేసి ఎంకరేజ్ చేయకండి. అలాగే ఈ వీడియోని మీరు పది మందికి షేర్ చేయడం వల్ల, వాళ్ళు ఇంకొక పది మందికి షేర్ చేయడం వల్ల యూట్యూబ్లో ఈ promotion పెరిగి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల అందరికీ రీచ్ అవుతుంది, ఈ విషయం అనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ ఒక్క వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్యామిలీలో కూడా చాలా ఇష్యూస్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే వీటి వల్ల అప్పటికప్పుడు money వచ్చినట్టే ఉంటే తర్వాత చాలామంది చాలా రకాలుగా కోల్పోతున్నారు. అలాగే నెంబర్స్, ఫోన్ నెంబర్స్ ఇవ్వటం, దాని ద్వారా మళ్ళీ ట్రాప్ చేయడం, ఇవన్నీ కూడాను చాలా అంటే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. నేను చాలా విన్నాను. కాబట్టి దయచేసి ఎవరో ఏదో చెప్పారు అంటే దాన్ని పిచ్చి అభిమానంతో, వాళ్ళ మీద ఉన్న అభిమానంతో మీరు మీ తాలూకా వ్యక్తిత్వాన్ని కోల్పోకండి. మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఎందుకంటే కష్టపడకుండా ఏది రాదు, కష్టపడింది ఏది పోదు కూడాను. కాబట్టి తప్పకుండా మీరందరూ దయచేసి ఎలాంటి యాప్స్ గురించి ఎవరు చెప్పినా, నేననే కాదు ఎవరు ఏ youtuber చెప్పినా ఎలాంటి యాప్స్ గురించి, బెట్టింగ్ యాప్స్ గురించి వేరే వేరే money వస్తాయని చెప్పి లాటరీ ఇట్లాంటివన్నీ, కానీ వీ వీటినేటిని మీరు మోసపోకండి దయచేసి. ఇదే నా ప్రార్థన అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. కాబట్టి దయచేసి ఇలాంటి యాప్స్కి ఎంకరేజ్ చేయకండి. అలాగే పది మందికి తెలిసే విధంగా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్నాను. మనం సిక్స్ థౌజండ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యాము ఇప్పటికీ. స్టిల్ ఎంత రెస్పాన్స్ ఉంది నా మీదన, ఎంతగా నన్ను అభిమానిస్తున్నారంటే దానికి చెప్పలేనన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you thank you thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండే ఇంకా మంచి వీడియోస్ చేస్తుంటాను. ఈ మధ్యన కొద్దిగా బిజీ అయిపోయింది అనమాట, సమ్మర్కి వెళ్ళి రావడం ఇదంతా కూడాను కొద్దిగా అనమాట డిలే అయిపోయింది. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలు కలుద్దాం. Bye bye, take care.